చేతులుంచే స్థాయికి ఎదగాలి, మీరు కూడా చేతులుంచి ప్రార్థన చేసేవాళ్ళు కావాలి, మీరు సువార్త చెప్పాలి, మీరు సేవ చేయాలి, మీరు ప్రార్థనా గుంపుల్ని లేపాలి, మీరు ఇట్లా చేయాలి అని చెప్పానా? తీర్మానం కూడా చేశారు మీరు చాలాసార్లు ప్రసంగం అయిపోయినాక. ఎందుకంటే ఒకసారి కాదు ఏడెనిమిది సార్లు చెప్పాను నేను, బాగా గుర్తు నాకు. సరే, ఈ ఏడెనిమిది సార్లు కూడా ప్రసంగంలో ఏం చెప్పాను, మీరే చేతుల నుంచి ప్రార్థన చేసే స్థాయికి ఎదగాలి ఎదగాలి అని చెప్పి చేశా చెప్పా ప్రసంగం. కూటం అయిపోయినాక చూస్తే వెనక మొత్తం మళ్ళా క్యూలో నిలబడ్డారు. మాయ్, నువ్వు నాకెళ్ళి చూడకపోతే ఆ పక్కన అమ్మాయికి వెళ్ళి చూడొచ్చుగా కాస్త అప్పుడప్పుడు, నువ్వే కళ్ళ చూడక్క, పక్కన ఆమెను కనిపెట్టు, ఆమె పని చేసినట్టుంది ఇవాళ పొద్దున్నే. స్తోత్రం. కనిపెట్టి వినాలా, మీరు వాక్యం వినాలా. మధ్య మధ్యలో ఒక లుక్ వేస్తుండట్టు, ఏమన్నా కళ్ళు మూస్తే కిచ్చు. అది దేవునికి స్తోత్రం. చురుక్కుమనాలిగా మళ్ళీ కూటమైందాక నిద్ర. దయచేసి జాగ్రత్తగా వినండి. ప్రసంగం ఇన్నిసార్లు విన్నారు, ఇన్నిసార్లు వాక్యం విన్నారు, కూటం అయిపోయినాక మళ్ళీ క్యూ కట్టారు ఎందుకని? సరే వదిలేయండి. నేను ఇన్నిసార్లు వాక్యం చెప్పా, మీరు కూడా చేయండి చేయండి అని. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి, ఎంతమంది చేశారు? అన్నా నేను చేశాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఇంతమందిలో కొందరే చేతులు ఎత్తారు, దించండి. అన్న నాకు ధైర్యం చాలలేదన్నా, నేనైతే చేయలేదన్నా అన్నోళ్ళు చేతులు ఎత్తండి. సగం కాదు, సరిగా చేతులు ఎత్తండి. రైట్, దాదాపు చాలామంది చేతులు ఎత్తారు. రైట్, ఇప్పుడు నేను చెప్పాను కదా స్పష్టంగా మీరు చేయమని, కానీ మీలో ఎందుకు ధైర్యం రాలేదో తెలుసా? దానికి సంబంధించిన సాధన మీరు చెయ్యలేదు, అసలు దాన్ని తీవ్రంగా తీసుకోలేదు. ఆ సాధన ఏంటో చెప్తా. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడదని యేసు ప్రభు చెప్పాడు. లైవ్లో లైవ్లో జూమ్లో ఉన్న వాళ్ళని కూడా కొంచెం చూపిస్తూ ఉండరు అప్పుడప్పుడు. కొంతమంది జూమ్లోకి వచ్చి వాళ్ళ ముఖాలు కనపడకుండా మూసేసే వాళ్ళు ఉన్నారు. దయచేసి అట్లాంటి వాళ్ళు అసలు ఎందుకు జూమ్లోకి రావటం, లైవ్లో ఉండండి, ఇంకొకళ్ళు వస్తారు మీ ప్లేస్లో. ఏమండి ముఖాలు కనపడకుండా ఎందుకండి దాక్కోవటం? రైట్, ఇప్పుడైతే అందరి ముఖాలు కనపడుతున్నాయి. ముఖాలు చూపించొద్దు అనుకుంటే జూమ్లోకి రావద్దు అసలు, లైవ్లో ఉండంతే. లేదా నీ ముఖం నాకు కనపడాలనుకుంటే మర్యాదగా వీడియో ఆన్ చేయి, అప్పుడు నీ ఫేస్ కూడా కనపడదు, ఈ గుంపులో నువ్వు ఒకదాని అవుతావు. అందరితో పాటు నీకెళ్ళి కూడా చూసి చెబుతాను నేను. స్తోత్రం.
అందరు చెప్పండి, స్తోత్రాలు చెప్పండి. మీరు కూడా వినండి. ఇక్కడ చెప్పినటువంటి యేసయ్య చెప్పినటువంటి వాగ్దానం, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడును, అవేవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, అదొక అధికారం. క్రొత్త భాషలు మాట్లాడుదురు, భాషల వరం. ఏమండి, మరణకరమైనది ఏది త్రాగినను హాని చేయదు, పాముల్ని ఎత్తి పట్టుకుంటారు, ఇదొక వరం. అద్భుత కార్యములు చేసే శక్తి. రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు, ఇదొక వరం. దాదాపు కొన్ని కృపా వరములు ఇక్కడ మాట్లాడాడు ఆయన. అయితే ఏం చెప్తున్నాడంటే, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలన్నీ కనబడతాయి. నమ్మిన వారి వలన ఇందులో ఏదో ఒకటైనా ఖచ్చితంగా జరిగిద్ది. నువ్వు ఎంత పరిధిలో నమ్ము